Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. బాణాలు కలిగిన వారికి, ధనస్సు కలిగిన వారికి నమస్కారం. అకర్ణాంత సంధ్యా ధనుష్కులకు నమస్కారం. ఘటించే లక్షణం కలిగిన వారికి నమస్కారం. బాణాలు కలవారంటే అమ్ములు పొదలు నిండుగా ఉన్నవారు. ప్రతిఘటించటం శత్రు జీవితాంతర్గత్వం కొరకు. ఎవరినైనా ప్రతిఘటించి నిలువరించి జీవితాంతమును కలిగింపగలరు దక్షులు. అది భగవత్ సామర్థ్యము. అది భగవత్ సామర్థ్యము, అన్యులది కాదు. అందుకనే ఖడ్గమూర్తులకు నమస్కారం. బాణాలుండటం, ధనస్సులుండటం, ఖడ్గాలుండటం ఇవన్నీ స్థితి కార్యానికి ఉపాయాలు. అట్టి ఉపాయ సంపత్తి కల మీరు సర్వకార్య నిర్వాహకులు. ఈ నిర్వహణ సంహార రూపంగా కనుక రుద్రమూర్తివైన నీకు నమస్కారము అని స్వామి శాంతి మంత్రాన్ని పఠిస్తున్నాడు. పైకి ఇలా మాట్లాడుతున్నా నాతో మీరెందుకు నా కోసం అంటే నా హృదయానందం కోసం మాట్లాడరు అని ప్రశ్న. ఇలా స్వామి పరమాత్మ స్వరూపమైన రామస్తుతి చేశాడు. నిజరామ దర్శనాన్ని చేశాడు. చేసిన తరువాత ఇంకా సాంఖ్యం అంటే వంచనాబుద్ధి ఉంటుందా? అట్టి భావమే నశించిపోతుంది. కనుకనే సుగ్రీవుని గొప్పదనాన్ని చెప్పాడు. నేనాయన చేత పంపబడిన వానరుణ్ణి, నన్ను హనుమంతుడంటారు. ధర్మాత్ముడైన మా రాజు మీతో స్నేహాన్ని కోరుతున్నాడు. నేను సుగ్రీవుని మనోభిష్టంగా ఈ భిక్షుక రూపంతో ఇక్కడకు వచ్చాను అని చెప్పవలసినంత వరకు చెప్పాడు. ఆ తరువాత మాట్లాడలేదట. రామచంద్రమూర్తికి చాలా ఆనందం కలిగింది. ప్రవృష్ట వదనుడయ్యాడు. ప్రక్కనున్న లక్ష్మణునితో మాట్లాడుతున్నాడు. మాట్లాడిన స్వామితో కాదు, స్వామిని గురించి ప్రశంస ప్రక్కవానితో చేస్తున్నాడు. ఇది ప్రభు దర్శనం. ఇతడు సుగ్రీవ సంచివుడు. నా స్నేహాన్ని కోరి సుగ్రీవుడు అతన్ని నా దగ్గరకు పంపాడు అని అంటూ పరమేశ్వరతత్వం దర్శన రూపంగా రామచంద్ర స్వరూపాన్ని గానం చేశాడు. ఋగ్వేదం చేత పొందింపబడిన యజుర్వేదం చేత ధరింపబడిన రుద్రస్వరూపాన్ని రామస్వరూపంలో దర్శించి గానం చేశాడు స్వామి. శతరుద్రీయము అనగా రుద్రనమకం. అందులోని మంత్రాల్లో మొదటి అనువాకము ఏకాదశానువాకంలోని చివరి 3 మంత్రాలు ఋగ్వేద మంత్రాలు. రెండవ అనువాకం నుండి 11వ అనువాకం వరకు యజుర్వేద మంత్రములు. కనుక ఈ రుద్రనమకం రెండు వేదాల సమాహారం. పలుకగలగటంలో సామగాన సౌందర్యం. అందుకని మూడు వేదముల ప్రసక్తి త్రైవేద్యాం హృద్యాం అయినట్లు పరమాత్మానుగ్రహానికి పాత్రుడయ్యాడు. చక్కగా వ్యాకరణం చదువుకునివాడు కనుకనే అసర్ధ భయం లేకుండగా మాట్లాడాడు. వేదాధ్యయనం చేసిన వ్యాకరణాధ్యయనం చేస్తే వక్తృత్వం వస్తుందా? రాదు. ఆ కళ వేరు, అది స్వామి యందుంది. వాగ్దేవతానుగ్రహం ఉన్నవాడు కనుకనే వైఖరి ప్రస్ఫుటమైంది. ఎలా? మాట్లాడేటప్పుడు ముఖంలో, కళ్ళల్లో, నుదుటిలో, కనుబొమ్మలలో, ఇతర అవయవములలో ఎక్కడో అక్కడ దోషం కనబడుతుంది. అలా ఉండకూడదు. ఏ అవయవం వికృతిని పొందకూడదు. అలాగే మాట్లాడేటప్పుడు విషయాన్ని సాగదీయకూడదు. అలాగని బాగా సంగ్రహించి సందిగ్ధంగా మాట్లాడకూడదు. మాటకు మాటకు ఎక్కువ వ్యవధానాన్ని కలిగించకూడదు. హృదయాగతంగా మాట్లాడాలి. మంద్రస్థాయిలో ఉండాలి. కంఠం మధ్యమ స్థాయిలో ఉండాలి. అరచినట్లు మాట్లాడకూడదు. అలాగని హీనస్వరంతో మాట్లాడకూడదు. వాక్యము భావము కూడా సంస్కారవంతంగా ఉండాలి. అతివేగం ఉండకూడదు. ఇలా మాట్లాడే మాటున్నదే అది కళ్యాణి అవుతుంది, హృదయహరిణి అవుతుంది. అటువంటి ఆశ్చర్యావహమైన మాట వింటున్నప్పుడు నరికేయండ్రా అని వచ్చే శత్రువు కూడా ఆగి ఆరాధిస్తాడు. ఇటువంటి దూత ఏ రాజుకుంటాడో ఆ రాజు తలపెట్టిన పనులన్నీ నెరవేరుతాయి. ఇది ఒక రాజు దూతతో మాట్లాడటం. ఇప్పుడు స్వామితో మాట్లాడినట్లే కదా? కాదు, స్తుతించినట్లు. తరువాత స్వామిని చూసి, ఓ విద్వాంసుడా, మీ రాజు సుగ్రీవుని గుణములు మాకు తెలిసాయి. సుగ్రీవుని మాటగా నీవేమని చెప్పావో అలాగే చేద్దాం అని రామచంద్రమూర్తి అనేటప్పటికీ స్వామి జయోపపత్తి అయిన ఆ సఖ్యాన్ని కుదర్చాలని మనసులోనే సంకల్పం చేశాడు. ఇది స్వామి ప్రకృతి. ఆయన ఉత్సాహ శక్తికి గొప్పది. ఆయన చేయవలసిన కార్యమందు ఆయన శరీరం కంటే మనసు ముందు ప్రవర్తిస్తుంది. రామచంద్రుని మధుర భాషను విని మనసా తన ప్రభువు సుగ్రీవుని దగ్గరకు వెళ్ళిపోయాడు. కార్యాన్ని చేసి పెట్టే ఈయన దొరికితే మహాత్ముడైన మా ప్రభువు సుగ్రీవుని యొక్క రాజ్యగమ లక్షణం సమీపంలోనే ఉన్నది. కార్యాన్ని చేసి పెట్టే ఈయన దొరికితే మహాత్ముడైన మా ప్రభువు సుగ్రీవుని యొక్క రాజ్యగమ లక్షణం సమీపంలోనే ఉన్నది అని అనుకున్నాడు. ఆయన హృదయానందాన్ని పొందాడు. ఇక్కడ ప్లవగవర్షభ అనే చోట గాయత్రీ బీజాక్షరం, ఇది 10వది. ఇక్కడకు 9000 అయినవి. బీజం అంటే ప్రాణం కదా. ప్లవగర్షభ అనే పదంలో గకారాన్ని లోపింపచేస్తే ప్లవర్షభ అవుతోంది. దానికి నావలలో శ్రేష్టమైనది అనే అర్థం వస్తుంది. నావ జడమవుతోంది.
ప్లవగః అంటే దాన్ని నడిపించేవాడు అని అర్థం. చైతన్యం నందు అన్వయిస్తుంది. అందుకని గా బీజము, ప్లవగం అంటే కోతి, వారిలో శ్రేష్ఠుడని భావం. అట్టి స్వామి రామచంద్రమూర్తిని అడుగుతున్నాడు, తమ్మునితో కూడి ఎందుకు ఇలా పంపా కాననాల వైపునకు వచ్చారు అని. ఆ ప్రశ్నకు రామచోదితుడై లక్ష్మణుడు సమాధానం చెబుతున్నాడు. మేము దశరథ పుత్రులం. దశరథుడంటే ఆయన ద్వేషించేవాడు ఎవ్వడూ లేడు. సర్వ సృష్టి ప్రాణ సమూహానికి బ్రహ్మ ఎలాంటివాడో ఆయన అలాంటివాడు. ఆప్తదక్షిణలతో అగ్నిపోష్టమాది యజ్ఞాలను చేసినవాడు. ఆయన పెద్ద కొడుకు ఈయన, పేరు రాముడు. రాజ్యభ్రష్టుడై వనవాసం కొరకు నాతో కూడా వచ్చాడు. ఈయన సాయంకాలాది దివాకర ప్రభ, ఈ మహా తేజస్సు అట్టిది. సాయంకాల దివాకర ప్రభ విష్ణు తేజం కదా, అది ఈ అంశ. నేను ఈయన అనుజుణ్ణి, లక్ష్మణుడంటారు. ఆయన గుణములకు కట్టుబడి దాస్యం చేయడానికి వచ్చాను. తమ్ముణ్ణంటే సమానుడని అనుకుంటాడేమో అని దాసుణ్ణి అన్నాడు అంటూ ఎటువంటి వానికి దాస్యం చేయడానికి వచ్చాడో చెబుతున్నాడు. కృతజ్ఞస్య బాహుజ్ఞస్య, కృతజ్ఞుడు అంటే కాలాన్ని ఎరిగినవాడు, బాహుజ్ఞుడు అంటే సర్వజ్ఞుడు. కాలజ్ఞుడు సర్వజ్ఞుడు అయిన పరమాత్మ స్వరూపం కైంకర్యానికి వచ్చాను. నా కైంకర్యం ఆయన ఆనందం కొరకు కాదు, ఎందుకంటే ఆయన సుఖారుహుడు, ఆనందరూపుడు, మహోర్ణుడు, ప్రకృతి స్వరూపుడు. ప్రకృతి స్వరూపుడైన పరమాత్మ సర్వభూతహితాత్ముడు. అది స్థితికారక లక్షణం. అయితే వనవాసాశ్రితస్య తస్య, సాగర సంశయానుడైన వానికి అప్పుడు లక్ష్మీ సాన్నిధ్యం ఉండదే. ఇప్పుడు ఆ ఐశ్వర్యము రాక్షసాపహృతమైనది. అది కూడా ఆయన ఆమెతో లేనప్పుడు. అపహరించిన వాడెవడో తెలియలేదు. ఇది లక్ష్మణుని భాష. ఇద్దరూ ఆ స్వరూపానికి దాసులే. ఇద్దరూ మహాలక్షణాలను దర్శించేవాళ్లే. పై భాష వేరు. ధనువంశంలో పుట్టిన కబంధుడు శాపం వలన రాక్షసత్వాన్ని పొంది ఈయన వలన అనుగ్రహింపబడ్డాడు. ఈయన సమర్థుడైన సుగ్రీవుని గురించి చెప్పాడు. సీతాపహరణ చేసిన వాని గురించి ఆయన తెలుసుకోగలడని చెప్పి ఆయన స్వర్గస్థుడయ్యాడు. ఇదయ్యా నీవడిగిన దానికి యథాతథంగా చెప్పాను. అందుకని నేను సుగ్రీవ శరణ పొందాను. నేనంటే సరే, రాముడు కూడా సుగ్రీవ శరణ కోసం వచ్చాడు. ఏం చెప్పాను?
పూర్వం లోకనాథుడు, సర్వలోకాలకు స్థితికారుడు ఈవేళ సుగ్రీవుణ్ణి నాథునిగా కోరుకుంటున్నాడు. స్వతంత్రుడు అస్వతంత్రుడవుతున్నాడు. సర్వలోక శరణ్యుడైన వాడు ఇప్పుడు సుగ్రీవ శరణాగతం. ఎవని అనుగ్రహం చేత సర్వప్రజలు పురుషార్థ సాధనతో ప్రసన్న చిత్తులవుతున్నారో అట్టి రాముడు వానరరాజు ప్రసాదమును కాంక్షిస్తున్నాడు. కనుక ఇలా శోకార్తుడై సశ్రులోచనుడై లక్ష్మణుడు మాట్లాడుతూ ఉంటే, అయ్యా, ఇటువంటి బుద్ధి సంపన్నులు, జితక్రోధులు, జితేంద్రియులు మా వానరేంద్రుని అదృష్టం వలన వాని దర్శనానికి వచ్చారు. ఆయన కూడా మీ వంటి వాడే. రాజ్య పరిభ్రష్టుడయ్యాడు. వాలితో విరోధాన్ని పొందాడు. సోదరుని చేతనే భార్యాపహరణ చేయబడ్డవాడు. ఉన్న అడవి నుండే పరిత్యక్తుడు. అందువలన కరిష్యతి సంశయాః కరిష్యతి సా సహాయాం కరిష్యతి సా సహాయం, అతను సహాయం చేస్తాడు. అంత మాత్రం చేత అది శరణు పొందటం కాదు. అదైనా మా చేత సీతా పరిమార్గణం చేయిస్తాడు. నీ భార్య ఎక్కడుందో చెబితే నీవు తెచ్చుకోగలవు. ఆయన భార్య ఎక్కడుందో తెలిసినా తెచ్చుకోలేనివాడు అని ఊరుకోబెడుతున్నట్లు మధురంగా మాట్లాడుతూ మనం సుగ్రీవుని దగ్గరకు వెడదామని అంటే లక్ష్మణుడు రామునితో అంటున్నాడు, రామ, చేసేవాడు దొరికాడు, కృతకృత్యుడు అయ్యావు. వాయుపుత్రుడైన ఈ హనుమంతుడు హృదయానందంతో మాట్లాడుతున్నాడు. ఆ విషయాన్ని ప్రసన్నమైన అతని ముఖవర్ణం చెబుతోంది. ఇతడు అసత్యాన్ని మాట్లాడడు అని స్వామి ముఖాన్ని చూసి ఆనందిస్తున్నాడు. కేవలం వేద పండితుడు అసత్య భాషణం చేస్తే చేయవచ్చు. యోగి అసత్య భాషణం చేయుడు. అది సుగ్రీవ హనుమల భేదం. సుగ్రీవుని అసత్య భాషణ నీతిని అనుసరించి ఉంటుంది. సుగ్రీవుడు నీతిమంతుడు. ఆంజనేయ స్వామి కేవలం ధర్మపరుడు. స్వామి అందున్న లక్షణాన్ని ఎరిగి లక్ష్మణుడు మాట్లాడాడు. సరే, వెంటనే స్వామి భిక్షు రూపాన్ని పరిత్యాగం చేశాడు. వానర రూపానికి వచ్చాడు. వారిని భుజాల మీద ఎక్కించుకున్నాడు. సుగ్రీవ సన్నిధికి బయలుదేరాడు. ఋష్యమూకం నుండి మలయగిరిని చేరాడు. మలయగిరి ఋష్యమూకంలోని ఒక ప్రాంతమే. సుగ్రీవుడు భయంతో ఆ సమయంలోనే ఇక్కడి నుండి అక్కడకు మారాడు. స్వామి అక్కడకు రామలక్ష్మణులను చేర్చాడు. వెంటనే మళ్ళీ సుగ్రీవ విశ్వాసం కోసం పరివ్రాజక రూపానికి వచ్చాడు. రామలక్ష్మణులను పరిచయం చేశాడు. రావణుని చేత వీని భార్య అపహరించబడింది. అతడు నిన్ను శరణు పొంది వచ్చాడు. అంత మాత్రం చేత చిన్నచూపు వద్దు అని ఉపదేశిస్తున్నాడు. ఈ సోదరులు రామలక్ష్మణులు నీ సఖ్యాన్ని కోరుతున్నారు. అనగా నీకు ప్రాణసమములు కావాలనుకుంటున్నారు. ఇద్దరూ నీకు పూజనీయులు, గ్రహించి అర్చించు. ఇది ఆదేశం, ఇది ఉపదేశం.
ఆ తరువాత సుగ్రీవుడు రామచంద్రమూర్తిని చూసి, మహానుభావ, నీవు ధర్మవినితుడువు, సర్వవత్సులుడవు. నీ గుణాలు వాయుపుత్రునిచే విన్నాను. హే ప్రభు, నేను వానరుణ్ణి. నా చేత ఏ సౌహార్దమును కోరుతున్నావు? అలా నీవు కోరితే అది నాకు సత్కారము, అది నాకు ఉత్తమమైన లాభము. నరవానర ఆశ్రయత్వం, వేద్యవేత్త ఆశ్రయత్వం గొప్ప సంఘటనలు కదా, అది ఉత్తమత్వం. కనుక మహాప్రభు, నాతో సఖ్యాన్ని ఇష్టపడితే ఇదిగో ఈ చేయి చాపండి. ఈ చేయి చాపబడింది. దీన్ని నీ చేత్తో అందిపుచ్చుకో. స్నేహానికి ఒక స్థిరమైన మర్యాదను, అంటే ఒక అనుల్లంఘనీయ వ్యవస్థను కల్పించు అని సుగ్రీవుడు చేయి చాపాడు. శ్రీరామ శరణను సుగ్రీవుడు పొందాడు. రామచంద్రమూర్తి చేతిని అందిపుచ్చుకుని హస్తం పీడియామాస పాణినా నొక్కి పట్టాడు. పీడించడం అంటే ఇక జారకుండగా గట్టిగా పట్టుకొనటం. హస్తావలంబనం చేసేవాడు అలాగే చేయాలి కదా. చేతితో చేయి పట్టి నూతిలో నుండి బయటకు లాగినప్పుడు పట్టుబడ్డ చేయి నలుగుతుంది. అయితేనే నూతిలో నుండి లాగబడిన వాని యందు రక్త సంబంధ స్నేహం వంటిది ఉంటే లాగిన వాడు ఆలింగనం చేసుకుంటాడు. కేవలం మనుష్య ధర్మం స్నేహితమైతే లాగబడిన వాడు ఆలింగనం చేసుకుంటాడు. ఇప్పుడు హృదయ స్నేహం అవలంబించే రామచంద్రమూర్తి సుగ్రీవుని ఆలింగనం చేసుకున్నాడు. సుగ్రీవుడు దుఃఖ నిర్ముక్తుడయ్యాడు. ఇంతలో ఆంజనేయ స్వామి భిక్షు రూపాన్ని విడిచిపెట్టాడు. శమీ సమితుల వంటి కాష్టములతో అగ్నిని పుట్టించాడు. రామరావణ యుద్ధ మహాయజ్ఞానికి యజమాని అధ్వర్యుడు అరణి మథనం చేసి అగ్ని సృష్టి చేశారు. ఆ అగ్నిని పుష్పాలతో అర్చించారు. రామసుగ్రీవులు దానికి ప్రదక్షిణం చేస్తున్నారు. ఇద్దరు సుప్రీతులు, తృప్త మనస్కులు ఒకరినొకరు చూసుకుంటున్నారు. నీవు నాకు హృదయస్థానమైన స్నేహితుడివి. మన ఇద్దరి సుఖదుఖాలు ఒక్కటే అని సుగ్రీవుడు ప్రమాణం చేశాడు. ఆ తర్వాత సాలవృక్ష శాఖను విరిచాడు. ఆ ఆకులను ఆ పువ్వులను ఆసనంగా ఏర్పరిచాడు. శ్రీరామునితో కలిసి ఏకాసన స్థితుడయ్యాడు. ఆ తరువాత హనుమంతుడు చందన శాఖను విరిచి ఆ పుష్పాలతో పర్ణాలతో ఆసనాన్ని ఏర్పరిచి లక్ష్మణస్వామిని కూర్చోబెట్టాడు. ఇది రాజనీతి. సుగ్రీవుడిందులో పండితుడు, మర్యాదస్తుడు. ఆ తరువాత సుగ్రీవుడు తన గురించి అన్ని విషయాలను చెప్పాడు. నేను భయార్దుతుడను, హృతభార్యునుడను, భయంతో ఈ అరణ్యదుర్గాన్ని ఆశ్రయించాను. దీనికి నా సోదరుడు వాలి కారణం. వాలి భయార్తుడనైన నాకు నీవు అభయం ఇవ్వాలి. నా భయం ఎలా పోతుందో నీవు అలా చేయాలి. రామచంద్రమూర్తి చిరునవ్వు నవ్వాడు. సుగ్రీవ, మిత్రుడంటే ఉపకార ఫలం అని నాకు తెలుసు. నీకు ఉపకారం చేస్తే నీవు నాకు చేస్తావు అని శ్రీరామభావం. కనుక నీ భార్యను అపహరించిన వాళ్ళని వధిస్తాను. నా బాణాలను ఇంద్రవజ్రాయుధాలు, బుసలు కొట్టే సర్పాలు. ఇప్పుడే ఈ బాణాలతో వాలిని భూమి మీద పడిన వానిగా చేస్తావు. ఇప్పుడే వాలిని భూమి మీద పడిన వానిగా చూస్తావు అంటే సుగ్రీవుడు ఆనందించాడు. నీ అనుగ్రహం వలన నా భార్య రాజ్యము నాకు లభించినట్లే అని సంతోషించాడు. అదే సమయంలో రామసుగ్రీవ ప్రణయ ప్రసంగంలో సీతా వాలి రావణుల వామనేత్రాలు అదిరేయట. ఎలాంటి నేత్రాలు? సీతాదేవి రాజీవ నేత్రం, వాలిన నేత్రం హేమం. ఆయన పింగాక్షుడు, కోతి కన్ను పచ్చగా ఉంటుంది. రావణునిది జ్వలనోపనేత్రం. ఈ ఎడమ కళ్ళు అదిరేయి. ఎప్పుడు శ్రీరామహస్తం సుగ్రీవునికి అందిందో అప్పుడే వాలి మరణించాడు. వాలి మరణమే రావణ మరణం. అప్పుడు సీతాదేవికి శ్రీరామ సంయోగం. అది శుభం. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతుందని మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.